అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. పారిజాతాలు అయితేనా కృష్ణయ్య కోసం, గోదాదేవి కృష్ణయ్య కోసం ఎన్ని పూలు ఇడుగుతున్నాయో మన చెట్లోనే. ఉదయాన్నే చెట్లో నుంచి అన్నీ రాలింటాయి. కృష్ణయ్యకి అన్నీ గోదాదేవికి తాకిచ్చిన తర్వాత కృష్ణయ్య పాదాల దగ్గర సమర్పిస్తాను. ఉర్లిలో తులసి పెట్టినా చూడండి, అది కొమ్మ అట్లే నీళ్ళల్లో మధ్యలో బంతిపూల మధ్యలో పెట్టింటే ఎంత బాగా కనిపిస్తుందో కదా ఉర్లిలో. మరి వచ్చేసి మనీ ప్లాంట్ కానీ చిన్నది ఒకే ఒక ఏరు వచ్చిండేది కిచెన్లో ఉండే, అది పెట్టింటేనా ఎంత బాగా అల్లుకుందో. ఈ ధనుర్మాసం అంతా కృష్ణయ్య దగ్గర పెడదామనేసి పెట్టినాను. ఈ విధంగా శనివారం రోజు ఈ విధంగా అన్ని ముగ్గులు వేసుకున్నాను. గీతల ముగ్గులు ధనుర్మాసంలో వేసుకుంటాం కదా, ఇవి వచ్చేసి 2 కానీ 4 లైన్లు కానీ 6 లైన్లు కానీ 8 లైన్లు కానీ సరి సంఖ్యతో వేస్తేనా ఈజీగా వస్తాయి. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు 2 లైన్లు వేసుకొని నేర్చుకోండి, మరి ఈజీగా వస్తాయి చాలా. నాకు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, అదిగాక తీసేవాళ్ళు కానీ ఉండరు. లేదంటే నేను వేసి కానీ కొన్ని నాకు వచ్చిండేటివి, నాకేం పెద్ద పెద్దగా రావు, చిన్న చిన్నవే నేను వేసే ముగ్గులైనా మీకు చూపించిందు. ఈ విధంగా తులసికోట దగ్గర కానీ శంకుచక్ర నామాలు వేసుకుంటేనా చాలా మంచిది. శనివారం కానీ బుధవారం కానీ ఈ విధంగా గీతల ముగ్గులు కానీ 2 కర్రలు ఏదో ఒకటి గుమ్మడి విధంగా కానీ చెరుకు గడేలు వచ్చేదట్లా ఏదో ఒక విధంగా ఆ విధంగా గీతల ముగ్గులు ధనుర్మాసం అంతా తీగల్లాగా ముగ్గులు వేసుకుంటేనా మన సంసారం కానీ అదే విధంగా తీగలాగా ఎంత పొడవు తీగలు పోతాయో ఆ విధంగా పోతుందంట పెద్దలు చెప్పిండేది. నాకు తెలిసిండే విషయం చెప్తాను. అందుకు ధనుర్మాసంలో గీతల ముగ్గులు వేసుకోవాలా, గుమ్మడికాయలు కాస్తాయి, తీగ జాతివి ఎక్కువ పాకుతాయంట ఈ ధనుర్మాసంలో. మరి వచ్చేసి పూజా గదిలో కానీ నేను మీకు కామాక్షి దీపము ఏ విధంగా పెట్టుకోవాలో చూపిల్ల కదా. నేను ఎప్పుడే కానీ కామాక్షి ఇప్పుడంటే గీతల ముగ్గు వేసినా కానీ మామూలుగా కుబేర ముగ్గు కానీ లక్ష్మీ ముగ్గు కానీ ఏదో ఒకటి ముగ్గు వేసుకొని 4 వైపులా ఈ విధంగా బంధించుకొని ఒక ప్లేట్ కానీ ఒక తమలపాకు కానీ ఏదన్నా ఆకు కానీ బియ్యం పోసుకొని ఆ పైన ఈ విధంగా కామాక్షి దీపం పెట్టుకుంటాను. ఆ కామాక్షి దీపము ఉత్తరం వైపుకు చూసేదట్ల కానీ తూర్పు వైపుకు చూసేదట్ల కానీ దీపం అనేది పెట్టుకుంటే మంచిది. 3 ఒత్తులు వేసుకొని ఆ విధంగా సరస్వతి, లక్ష్మి, పార్వతీదేవి, కామాక్షి దేవి అయిన మహా అనుకొని దీపం వెలిగించుకుంటే తూర్పు వైపు కుబేరస్థానం కదా, అందువల్ల తూర్పుకు ఆ దీపము, తూర్పు కాదు ఉత్తరానికి, సారీ అండి, ఉత్తరానికి వెలిగేదట్లా కుబేర స్థానం కదా మనకు ఉత్తరం వైపు. నేను ఎప్పుడు ఉత్తరానికి వెలిగేదట్లా పెట్టుకుంటా. ఈ రెండు దీపాలు మటుకు మామూలు నిత్య దీపారాధన తూర్పు వైపుకు వెలిగేదట్లా. అది వచ్చి మంగళ శుక్రవారాల్లోనే నేను ఇప్పటికి 23 సంవత్సరాల నుంచి వెలిగించుకుంటాను కామాక్షి దీపం. నా దగ్గర వెండిదిగానే ఉంది, కానీ నేను ఆ దీపంలోనే వెలిగించుకుంటా. విశేషమైన పూజల్లో ఆ దీపారాధన, వెండి దీపారాధన కానీ కామాక్షి దీపం వెలిగించుకుంటా, ఆ విధంగా పెట్టుకుంటా. నేను పెట్టే విధానం చూపిస్తాను. ఆ ముగ్గు పైన పసుపు కుంకంగా వేసుకుంటా. ఇది మా వారు తెచ్చినారు గ్రీన్ టీ అనేసేసి. నేనైతే ఇంతవరకు ఎప్పుడు తాగలేదు, మా ఇంట్లోకి ఎప్పుడు తీసుకురాలేదు. మా వారు తీసుకొని వచ్చినారు. ఫస్ట్ వేడి నీళ్ళు బాగా కాంచాలంట. కాంచేసి ఒక గ్లాసులోకి వచ్చేసి ఆ నీళ్ళు పోసేసి ఈ ప్యాకెట్లోది ఒక్కటి ఉంది, అది వేసేసినామంటే 5 నిమిషాలు వేసేసి తీసేసేదంట. అది గ్రీన్ టీ అంట. నాకైతే తెలియదు అది ఏ విధంగా ఉందంటే కొంచెం ఒగురొగురుగా ఉంది. దాంట్లో ఇంకా ఏమంటే తాగలేని వాళ్ళు కొంచెం బెల్లం కానీ తేనె కానీ వేసుకొని తాగొచ్చంట, ఆ విధంగా కానీ తాగొచ్చంట. మనమైతే ఉత్తదే తాగుతాంలేండి, మనకు తేనె బెల్లము అవన్నీ నేనేమి వేసుకోను. మా శ్రీవారు అయితేనే కొంచెం తేనె వేయించుకొని తాగినాడు. ఎప్పుడు తేలేదు, ఎందుకు తెచ్చినామండి ఇట్లాంటివన్నీ అంటేనా, ఉన్నీలే ఇది కానీ ట్రై చేద్దామని తీసుకొచ్చినానని. ఒగురొగురుగు ఉంది కదా కొంచెం తేనె వేసుకోమని, నాకేం వద్దులే నువ్వు తాగేసేసేయి అన్నాను. ఇది సాయంత్రం వేళలో ఇంకా అల్లం పాలు పెట్టినాను. ఇంకా కొంచెం బెల్లం వేసేస్తేనా దాంట్లోకి ఏమేమంటేనా ధనియాలు, అల్లము, మిరియాలు బాగా కచ్చపచ్చగా దంచేసి కొంచెం పసుపు వేసేస్తాను. బెల్లం చూడండి, చాలామంది ఒక అక్క వచ్చేసి నన్ను శివాలయంలో అడిగింది. నేను డైలీ శివాలయంకి శివదర్శనానికి వెళ్తా కదా, అక్కడ అడిగింది, నువ్వు బెల్లం వేసి పాలు కాంచినావు చూసినాను నేను వీడియోలో చూసింది మన సబ్స్క్రైబరే. అక్క నన్ను అడిగింది, బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతున్నాయి మాకు అని. పాలు ఏమి ఇరిగిపోవక్క, ఇగో ఈ విధంగా వేస్తాను నేను వేసేది చూపిస్తాలే అనేసి చూపిస్తాను. ఇంకా అవి బాగా తెరలే లోపల కొంచెం రాగిపిండి కానీ తీసుకొచ్చింటే బాక్స్ బాగా శుభ్రం చేసేసి బాగా ఒక్క రోజంతా శుభ్రం చేసి ఆరబెట్టి పోసి పెట్టుకుంటాను. ఆ విధంగా రాగిపిండి రెడీమేడ్దే తెచ్చుకుంటాను. ఎందుకంటేనా మాకు రాగిపిండి ఇక్కడ రాగులు పోసి మిషన్లో పోసి మన ముందరే ఆడిచ్చి కానీ ఇస్తారు వాళ్ళు, చాలా బాగుంటుంది. అందుకోసం అక్కడే తెచ్చుకుంటాము రాగిపిండి కానీ. జొన్నలు ఇప్పుడు రేషన్ స్టోర్లో వేస్తున్నారు కాబట్టి జొన్నలు ఆడించుకుంటాను. జొన్న పిండి, సద్దపిండి, శనగపిండి, గోధుమ పిండి అన్నీ మాకు అక్కడే అమ్ముతారు, అందుకు నేను తెచ్చుకుంటా. ఇవి వచ్చేసి ఉద్దిపప్పు బాటలు కానీ శుభ్రం చేసేసింటి. మొన్న సరుకులు తెచ్చిండే కదా, ఇది బాగా బాటలు ఆరబెట్టేసేసి పోద్దాంలే అనేసేసి కొన్ని ఉండే కొన్ని వాడేసుకొని తర్వాత దాన్ని బాగా శుభ్రం చేసేసి ఏది అయిపోతానే అప్పుడు శుభ్రం చేసేసి తర్వాత డ్రై క్లాత్ తుడిచేసుకొని ఒక రోజంతా ఆరబెట్టుకొని పోసుకుంటాను. మనకు ఎక్కువ శాతం తెచ్చుకున్నప్పుడు పురుగు పడతాయి అన్నప్పుడు నాకు తెలిసిన విషయము, ఎండుమిర్చి వేసి పెట్టుకుంటేనా, ఎండుమిర్చి కానీ బిర్యానీ ఆకు కానీ వేస్తేనా పురుగు పట్టవంట. చూడండి, ట్రై చేయండి. మనకు పురుగు పట్టకనే అయిపోతాయిలేండి. అయినా ఏమో వేస్తా నేను, ఏమో ఒక్కొక్కసారి హెల్త్ బాగాలేకుంటే వేయలేనేమో అని డౌట్తో వేస్తా అంటాను. ఈ విధంగా పాలు బాగా తెరలే లోపల ఇవన్నీ సర్దేసుకుంటే ఎక్కడొక్కడ పనులు అవుతా ఉంటాయి. కిచెన్లోకి వస్తేనా ఒక పని కాదులేండి, ఎన్నో పనులు చేస్తూ ఉంటాం కిచెన్లో. ఏదో ఒకటి శుభ్రం చేసుకోవడము, ఈ పాలు కాగే లోపల కానీ ఏదో ఒక పని చేస్తూ ఉంటాను. ఇద్దరం ఉన్నామనే కానీ పని అయితేనే ఏదో ఒకటి ఉంటుంది. ఇండ్లు అన్నాక పని అనేది ఒక్కరున్నా, ఇద్దరున్నా, నలుగురున్నా, 10 మంది ఉన్నా పని అనేది ఎక్కువ ఉంటుంది. చేసుకోకుంటే 10 మంది ఉన్నా కానీ పని అనేది తక్కువ ఉంటుంది. చేస్తా అంటే ఒక్కరున్నా కానీ పని అనేది ఎక్కువే ఉంటుంది. ఇంకో ఈ విధంగా ఎండుమిర్చి వేసేసేసి ఒక 3 ఎండుమిర్చి వేసేసి పెట్టేస్తాను. కందిపప్పులో కానీ అంతే, కందిపప్పులో వేయలేదు, ఇంకా ఈరోజే వేసినాను. ఉద్దిపప్పులో వేసినప్పుడే కందిపప్పులో కానీ వేసి పెట్టేసినాను. ఇట్లా ఏదన్నా పురుగు పడుతుంది అన్నప్పుడు అది వేస్తే ఏమన్నా అది ఘాటుగా ఉంటుంది కదా, అందువల్ల ఏమన్నా పురుగు పట్టదేమో. కానీ మనకు అవి పురుగు పట్టకనే కానీ అయిపోతాయిలేండి. ఈ విధంగా దీనిలో కానీ కందిపప్పులోకి కానీ వేయాల, వేయలేదు, తర్వాత వేసినాను. ఫోన్ ఆఫ్ చేసేసి వేసినాను. ఇవి వచ్చేసి ఉదయాన్నే వచ్చేసి నేను గోధుమ పిండి పూజ అంతా చేసేసినాను. శనివారం రోజు పూజ గది అంతా శుభ్రం చేసుకొని చేస్తా కదా, దేవునికి కొట్టిందే కొబ్బరి ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. పచ్చి కొబ్బరి తినడం వల్ల చాలా మంచిది, కొబ్బరి పాలు తాగడం వల్ల కానీ చాలా మంచిది. నేనేమో టిఫిన్ వచ్చేసి అవ్వకు ఆయనకు అనేసి మధ్యాహ్నం ఒక చపాతి ఉన్నా నేను తింటాలేండి. ఆ విధంగా అనేసేసి పిండి కలిపినాను. పిండి కలిపినాక అవ్వ వచ్చేసి ఎక్కడో పని ఉందని పోయింది. ఇంకా ఆయన వచ్చేసి నాకు వద్దు అన్నాడు. అవ్వ వచ్చేసి ఇక్కడ పప్పు కనిపిస్తుంది, పప్పు చేసి నాకు కానీ ఇచ్చింది, ఈ క్యారియర్కి ఇచ్చింది. ఇంకా మాకు లంచ్కి ఏం కావట్లేదు. ఆయన వచ్చేసి బొప్పాయి ఉంది, కొబ్బరి ఉంది, ఖర్జూరాలు ఇచ్చినావు ఇంకా అనేసేసి ఆయన కానీ నాకు టిఫిన్ వద్దు అని తేనెను అరటిపండు కట్ చేసేసి అరటిపండు మీద తేనె వేసి భగవంతునికి నైవేద్యం పెట్టినాను శనివారం రోజు. ఇంకా అదే తిన్నాము. చపాతీలు పప్పు ఉంది కదా, చపాతీలు కానీ చేసి పెట్టేసినాను. కొంచెం రైస్ చేసేసినాను, పెరుగేసుకొని అది ఇది. ఇంకా మాకు పగులంతా చపాతీలు అన్నీ అయినాయిలేండి. చపాతీ కానీ చాలా లేటుగా 12 గంటలకు చేసినాను. చపాతీ పప్పు ఇంకా కొంచెం రైస్ పెట్టేసినాను, పెరుగు ఉంది. ఇంకా 11 గంటల దగ్గర వంట అంతా అయ్యాలకే 11:30 12 అయ్యిందిలేండి. కాసేపు ఇంకా జడ మనం చిక్కు తీసుకోవాలి కదా, చిక్కు తీసుకోలేదనుకో ఇంకా మరి భోంచేసిన తర్వాత రెస్ట్ తీసుకున్నామంటే ఇంకా సాయంత్రం అయిందనుకో ఇంకా చిక్కు రాదు, చాలా జుట్టు కానీ చిక్కు అనేది ఎక్కువ పడిపోతుంది. అదిగాక ఎండలో కూర్చొని ఈ విధంగా
కాసేపు ఎండలో కానీ కూర్చుంటే అక్కడే మన ఇంటి ముందరే తిరుగుతాను. ఎందుకంటే నైట్ టైం చలి ఎక్కువ ఉంది కదా, బయటకు వచ్చే కావడంలో. మనం మరొక వీడియోలో కలుద్దాం.